విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు వైసీపీ వ్యతిరేకమన్నారు బొత్స. ఇదే విషయాన్ని పార్లమెంట్లో కూడా చెబుతామన్న బొత్స ఈ అంశంపై టీడీపీ వైఖరి ఏమిటో చెప్పాలన్నారు. బీజేపీతో కూటమి కట్టి ప్రైవేటీకరణకు వ్యతిరేకమంటే జనం నమ్ముతారా అని ప్రశ్నించారు. ఇదే విషయంలో రాజీనామా చేసిన గంటా మళ్లీ వెనక్కి తగ్గారన్నారు.
మా స్టాండ్ క్లియర్ కట్, ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా దీన్ని ప్రైవేటీకరణ చేయడానికి వీలు లేదు. రేపు బయట మాట్లాడతాం, పార్లమెంట్లో మాట్లాడతాం. మా ఎంపీ ఎస్, అది ఆవిడ స్టాండు. మా పార్టీ స్టాండ్ వ్యతిరేకం. విశాఖపట్నం ఎంపీగా ఆవిడ ప్రత్యేకించి దీన్ని పార్లమెంట్లో ప్రస్తావన చేసి అక్కడ అడ్డుకోవడానికి ప్రయత్నం చేస్తుంది. అది మా స్టాండు. తెలుగుదేశం చేయలేదు కదా. ఆ కూటమిలో ఉండి చేస్తాను బయట చెప్తాడు, నమ్ముతాడా? మీ ఎమ్మెల్యే మా రాజీనామా చేసి కోర్టుకి వెళ్ళి స్టే మళ్ళీ దాన్ని తప్పు, నా రాజీనామా నేను చేయలేదు, ఇది అబద్ధం అని చెప్పిన అది అడగకపోతే అమ్మాయి అడగకపోయినా వాళ్ళు సమాధానం చెప్పాలా? మరి ఆ క్యాండిడేట్ వచ్చి అక్కడికి వెళ్ళి ధర్నా చేసి ఇవాళ కూటమిలో కలిసిపోతే మరి ఆ కూటమి స్థానం చెప్పాలి కదా.